హాయ్ అండి, welcome back to Sunanda's vlogs. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఈ వ్లాగ్ వచ్చేసి నేను సంక్రాంతి సెలబ్రేషన్ అనేది మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఎలా జరుపుకున్నాం అనేది ఈ వీడియోలో అయితే పోస్ట్ చేశానండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, అలాగే స్కిప్ చేయకుండా చూడండి. మీకు అందరికీ తెలుసు, సంక్రాంతి ముందు భోగి వస్తుంది. భోగి అనేది మనకి భోగి మంటతో స్టార్ట్ అవుతుంది. సో భోగి మంటలో మన పాత అంటే మనకి పాత వస్తువులని మనం అలా భోగి మంటలో వేస్తే మనకి వచ్చిన నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా అందులో కాలి బూడిదైపోతుంది అని అంటారు కదా. సో అలా సెంటిమెంట్తో భోగి మంటతో అయితే స్టార్ట్ చేసామండి. తర్వాత మా వాకిలి అయితే చాలా పెద్దగా ఉంటుందండి. సో మా వాకిలి నిండా అయితే ముగ్గులు అయితే కలర్స్తో వేసేసాం.
మరి భోగి రోజు స్పెషల్ ముగ్గు ఉండాల్సిందే కదా ఎవరి వాకిట్లో అయినా. అందుకే మేము మా వాకిట్లో అయితే ఇలా గోమాత, అలాగే భోగి రోజు అందరూ కుండను వేస్తారు కదా పాలు పొంగేలాగా. సో అలా కుండ, ఇంకా చెరుకు గడలు, ఇంకా వరి ధాన్యాలు, నెక్స్ట్ కైట్స్ అలా వేసామండి. సో మా ముగ్గు నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఒక లైక్ అయితే ఇవ్వండి తప్పకుండా మర్చిపోకుండా. అలాగే ఎవరైతే న్యూగా చూస్తారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ఇక భోగి రోజు మనం మనం అందరము మన ఇంటికి తోరణాలు కూడా కడతాము. సో మేము బంతి పూలతో ఇలా తోరణాలు అయితే ప్రిపేర్ చేసామండి. సో ఆ రోజే అంటే భోగి రోజు బోనాలు కూడా నార్మల్గా మల్లన్న బోనాలు కూడా చేసుకున్నాము. సో భోగి రోజు పండుగ కదా, అందరూ అదే రోజు ఇంటికి వస్తారని సో ఆ రోజే బోనాలు అయితే.
ఆ తర్వాత మా ఇంటి దగ్గర మా ప్రతి గుమ్మానికి ఇలా పసుపు రాసి ఇలా పిండితో అలాగే కుంకుమతో ఇలా ప్రతి గుమ్మానికి రెండు వైపులా ఇలా బొట్టు అయితే పెట్టుకున్నామండి. ప్రతి గడపకి ఇలా ప్రతి గడపకి పెట్టుకున్న తర్వాత ముందుగా ఏ పండుగ వచ్చినా మనం ముందుగా మన కూరాటి కుండ అంటారు కదా, ఇది చాలామందికి తెలుసు తెలంగాణలో అయినా ఆంధ్రాలో అయినా. సో ఆంధ్రాలో తెలుసో తెలియదో తెలీదు, కానీ తెలంగాణలో అయితే అందరికీ తెలుసు. కూరాటి కుండను పూజిస్తారన్నమాట. సో ఇలా కడిగి ఇలా పిండితో ఇలా లైన్స్ వేసి కుంకుమ బొట్టు పెట్టి పూజిస్తారన్నమాట.
ఇలా పిండితో అలాగే కుంకుమతో ఇలా బొట్లు పెట్టి కూరాటి కుండను పుదించి మన కిచెన్లో పెట్టుకుంటే చాలా మంచిది అండి. సో ఇందులో ఆకు, వక్క ఇంకా కాయిన్స్ అలా వేస్తారు. వేసి క్యాప్ పెట్టి మన స్టవ్ పక్కన పెడితే ఇంకా చాలా మంచిదన్నమాట. సో ఏ పండుగకైనా ఫస్ట్ చాలామంది కురాటి కుండను ఇలా మళ్ళీ కడిగి మళ్ళీ ఇలా బొట్లు పెట్టి అక్కడ పెట్టడం అనేది ఆనవాయితీ అన్నమాట. అంటే అది ఒక పుదించడం అంటారన్నమాట దానినే. ఇక కురాటి కుండనైతే పుదించడం అయిపోయింది. ఇక్కడ పెట్టేస్తుంది మా అత్తమ్మ. ఆ తర్వాత బోనాలు అనేవి స్టార్ట్ చేస్తామండి. ఇక బోనాల బౌల్స్ అనేవి ఇవ్వండి చూడండి. సో వీటిలోనే మేము బోనాలు చేస్తామన్నట్టు. ముందుగా స్టవ్కి ఇలా బొట్లు పెట్టేసి ముందుగా అంటే బెల్లం అన్నం అలాగే వైట్ రైస్ అయితే ఫస్ట్ చేస్తున్నారు. సో బోనాలకి అంటే మల్లికార్జున స్వామికి ప్రసాదంగా తీయటన్నం అలాగే వైట్ రైస్, కొద్దిగా వైట్ రైస్లో పసుపు వేస్తారన్నమాట. మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. బోనాలు కూడా మేము ఎలా చేసుకున్నామో మీకు క్లియర్గా తెలుస్తుంది. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ మాత్రం చేయండి. వాటర్ని ఎసరు పెట్టి ఆ తర్వాత రైస్ వేసిన తర్వాత ఇలా రైస్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిన తర్వాత మనం బెల్లం వేసుకొని ఇలా కలపాలండి. ఇలా పెద్ద చెక్కతో కింద అడుగు అంటకుండా ఇలా కలుపుతూ ఉండాలి. ఈ బెల్లంని చిన్న చిన్నగా చాక్తో కానీ లేదంటే అంటే కొద్దిగా చిన్నగా అయితే ఈజీగా కరిగిపోతాయి, పెద్ద పెద్దగా ఉంటే కరగవన్నమాట. సో అందుకే చిన్న చిన్నగా చేసి ఇలా కలుపుకోవాలి.
సో ఇప్పుడైతే వైట్ రైస్లో పొంగ అయితే వస్తుందండి. పొంగ అయితే చాలా బాగుంది కదండి. సో పొంగ అయితే వస్తుంది. ఇది కూడా ఆల్మోస్ట్ అయిపోవచ్చిందన్నమాట. సో ఇది పొంగకుండా ఒక స్పూన్తో కల్ కలిపితే సరిపోతుంది. ఆ తర్వాత ఇప్పుడు బెల్లం మొత్తం కరిగాక తీయటన్నంలో మనం పాలు వేసుకోవాలన్నమాట. సో బెల్లం కరిగిన తర్వాత పాలు వేసేసారు. మనకి ఏంటంటే ఈ సీజన్లో అంటే ఈ వింటర్ సీజన్లో చింతకాయ అంటారు కదా, పచ్చి చింతకాయ పులుసు మీకు తెలుసా, ఐడియా ఉందా? సో ఆ పచ్చి చింతకాయతో ఇలా చారు చేశారన్నమాట మా నానమ్మ. చాలా బాగుందండి. సో చా పచ్చి చింతకాయ పులు చారు అయితే మసులుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకి బోనాలోకి కర్రీ ఎలా చేస్తారంటే మనకి పోపు పెట్టరండి. అన్ని వెజిటేబుల్స్ మనకి ఏదైతే కర్రీ కావాలో ఆ వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి ఇలా బోనాల కుండలో వేసి స్టవ్ పైన పెడతారు. ఇందులో కొద్దిగా ఆయిల్ ఆయిల్ యాడ్ చేస్తారు. అలాగే సాల్ట్ అనేది యాడ్ చేయరన్నమాట. సాల్ట్ తర్వాత మనం వేసుకోవచ్చు అన్నమాట. కానీ మనం ప్రసాదంగా పెట్టేటప్పుడు మాత్రం సాల్ట్ అనేది యాడ్ చేయొద్దు. మేము ఇందులోకి టమాటాలు, పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా చిక్కుడుకాయలు, వంకాయలు, కాకరకాయలు, ఇలా కొన్ని వెజిటేబుల్స్ అనేవి యాడ్ చేసి అలా కుండలో వేసి స్టవ్ పైన పెట్టామండి. మనకి చాలా టేస్ట్ ఉంటుంది. దేవుడి దగ్గర వండిన ఏ కర్రీ అయినా చాలా టేస్ట్ ఉంటుంది. సో ఇప్పుడు మన దేవుని రూమ్ అనేది ఇలా మేమైతే డెకరేట్ చేసుకున్నాం అన్నట్టు. సో ఇక్కడ మల్లన్న మల్లన్న అంటే మల్లికార్జున స్వామి ఇక్కడ తొట్టె తొట్టెకి ఆ బంతిపూలతో డెకరేట్ చేశారు. అలాగే కింద ఈ సేమ్ ఇలానే వేయాలంట ముగ్గు, అంటే మనకి నచ్చినట్టు కాకుండా సేమ్ ఇలానే పసుపు అలాగే తెల్లపిండితో ఇలా వేయాలన్నమాట. ఇలా మల్లికార్జున స్వామి గద్దెను అలంకరించాలి. అక్కడ బోనాలు వస్తాయండి, కొంచెం గద్దెలా ఉంది కదా, సో అక్కడంతా బోనాలు అలాగే మల్లికార్జున స్వామి ఫొటోస్ అలా వస్తాయి. కింద ఏమో పళ్ళు పెడతారు కదా నైవేద్యంగా, సో అవి వస్తాయన్నమాట. సో అక్కడ ఇక్కడ మొత్తం డెకరేట్ చేశారు. ఇలా మనం బోనాలు వండిన తర్వాత ఇలా కొద్దిగా చల్లారిన తర్వాత అంటే వేడివేడిగా ఉండేటప్పుడు మనం వీటికి పసుపు రాసి మనం పుదించాలన్నమాట. పుదించడం అంటే పసుపు తెల్లపిండితో ఇలా చేస్తారు. నేను ఇప్పుడు చూపెట్టబోతున్నాను. అలాగే
అంటే మనము ఈ బోనాల అప్పుడే వం వండాం కాబట్టి చాలా వేడిగా ఉంటాయి కదా, వాటిని చల్లార్చడానికి ఇలా వాటర్ వేసేసి ఒక ఆకును తీసుకొని ఇలా చేయితో ఇలా చేస్తున్నారన్నమాట. సో అన్నీ అన్ని బోనాలు కూడా ఇలానే చేసేసి పక్కన పెట్టేసి ఇప్పుడు ఒక బోనం తీసుకొని కొంచెం పసుపు తీసుకొని ఇలా మొత్తం బోనానికి రాసుకోవాలి. ఇలా రాసిన తర్వాత అది ఎండక ముందే ఇలా పిండితో, తెల్లపిండితో ఇలా లైన్స్ వేయాలన్నమాట. తెల్లపిండి వేసాక మిడిల్లో పసుపుతో మిడిల్లో లైన్స్ వేయాలి. ఇలా అన్ని బోనాలకి వేసి మనము బోనాలకి బంతిపూలు కూడా కట్టాలి. అలాగే మన ఇంట్లో ఎక్కడెక్కడ మనం పెట్టుకుంటాం కదా ఎల్లమ్మ, అలా వాటి దగ్గర కూడా మనం పసుపు రాసి బొట్లు పెట్టి బంతిపూలు పెట్టామన్నమాట. సో మా బోనాలు అయితే ఇక్కడ పెట్టేశాము. సో అన్నీ ఇక్కడ పెట్టేసిన తర్వాత మనం ఏం చేయాలనేది మీరు ఈ వీడియోలో చూడండి. మార్నింగ్ నుంచి ఫాస్టింగ్ ఉన్నారు మా అత్తమ్మ వాళ్ళు. సో వాళ్ళు ఏం చేశారంటే మనకి అంటే అవైలబుల్గా ఉంటే ఆకులు తెచ్చుకొని ఇలా ఇస్తార్లాగా కట్టిన చీపురు పుల్లతోనే కుట్టేసి అక్కడ పెట్టేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు మేము అలాగే మనం దేవుని రూమ్ రూ రూమ్లో మిగతా దేవుళ్ళకి కూడా పువ్వులు పెట్టేసి బొట్లు పెట్టేసి అక్కడ దీపం పెట్టేసుకోవాలి. ఇక ఆ తర్వాత ఏంటంటే భోగి కదా, మేము భోగి పండ్లు కూడా పోసామన్నట్టు మా పి పిల్లలకి అండ్ మా బావ వాళ్ళ పిల్లలకి. మా కృత్విక్ ఫస్ట్ సంక్రాంతి అన్నమాట. సో ఫస్ట్ భోగి పండ్లు పోసాము. ఇక కొద్దిగా చీకటి కాగానే దీపాలు వెలిగించి ఇంటి ముందు పెట్టుకున్నాము. అలాగే తులసమ్మ వారి దగ్గర ఒకటి, అలాగే గోడ పైన ఇలా ఇంటి ముందు పెట్టేసుకున్నాము.
ఇక సంక్రాంతి రోజు కూడా ఇంటి ముందు ముగ్గులు వేసి ఒక ముగ్గు అయితే కలర్స్తో ఇలా వేసామండి. సో మేము సంక్రాంతి రోజు చికెన్ బిర్యానీ చేస్తున్నాం అన్నమాట. సో అందుకు కావాల్సినవన్నీ కూడా మీకు అలాగే చికెన్ బిర్యానీ చాలా టేస్టీగా ఎలా చేయాలో కూడా ఈ వీడియోలో చూపెడతామండి. నెక్స్ట్ లెగ్ పీసెస్ అంటే లెగ్ పీసెస్ ఫ్రై పీసెస్ చేసుకుందామని లెగ్ పీసెస్ కూడా తెచ్చుకున్నాము. లెగ్ పీసెస్ని ఇలా కట్ చేసి ఉప్పు కారం వేసి మనము ఒక వన్ అవర్ అలా ఉప్పు కారం వేసి పెట్టామంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అంటే మ్యాగ్నేట్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. సో అలాగే చికెన్ బిర్యానీలోకి టూ కేజెస్ చికెన్ ఇలా మ్యాగ్నేట్ చేయడానికైతే ఉప్పు కారం వేసి పక్కన పెట్టేస్తున్నాం అన్నమాట. సో దీనికి దీంట్లో ఉప్పు, అలాగే కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు, కొద్దిగా గరం మసాలా, ఇంకా ధనియాల పౌడర్, కొద్దిగా ఆయిల్, ఇవన్నీ వేసి బాగా కలిపి పక్కన పెడుతున్నాం. వాటితో పాటు లెగ్ పీసెస్ కూడా ఫ్రై చేయడానికి ఇందులో కూడా అన్నీ వేస్తున్నాం అన్నమాట. ఒక వన్ అవర్ అలా వన్ అవర్ ముందు ఇలా ఉప్పు కారం కలిపి పెడితే సరిపోతుందండి, మరి ఎక్కువసేపు ఏం అవసరం లేదు.
ఇక వీటన్నిటిని కూడా ఇలా మిక్స్ చేసిన తర్వాత వీటిపైన ఒక రెండు నిమ్మ చెక్కల్ని పిండేసుకుందామంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అంటే చికెన్ పీసెస్ అనేది బాగా మెత్తగా కాకుండా కొంచెం గట్టిగా ఉంటుంది, అలాగే టేస్టీగా ఉంటుంది. ఇక లెగ్ పీసెస్ మనం వేయించుకునేటప్పుడు కొద్దిగా ఎగ్ కలుపుకుంటే, ఒక టూ ఎగ్స్ అలా కలిపేసుకుంటే కొంచెం క్రిస్పీగా వస్తుందండి. ఇక చికెన్ బిర్యానీ అయితే స్టార్ట్ చేసేద్దామండి. చికెన్ బిర్యానీ కోసం పెద్ద బౌలే తీసుకున్నామండి. పెద్ద బౌలే తీసుకొని అందులో ఆనియన్స్ అయితే ఫ్రైడ్ ఆనియన్స్ కోసం అయితే ఆనియన్స్ని ఇలా వేయించుతున్నాము. ఆనియన్స్ కొద్దిగా త్వరగా మనకి బ్రౌనిష్గా రావడానికైతే నేను ఒక చిట్కా చెప్తానండి. మనం ఉప్పు చక్కెర చిటికెడంతా చల్లితే చాలు, మంచిగా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. సో ఇంకోటి ఏంటంటే మేము అమ్మ చేతి వంటలో బిర్యానీ ఎలా చేశారో చూసి చేసామన్నట్టు చాలా టేస్టీగా వస్తుంది. మేము ఎప్పుడు చేసినా అలాగే చేసుకుంటాము, కాకపోతే ఇప్పుడు కొద్దిగా ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాము. ఫ్రైడ్ ఆనియన్స్ వేగిన తర్వాత అందులో కొద్దిగా ఆయిల్ తీసేసి ఆ ఆయిల్లోనే వేడెక్కాక మసాలాలు వేసేసుకొని ఇలా ఈ ఈ అంటే ఇప్పుడు నేను చూపెట్టిన కొత్తిమీర, పుదీనా, అలాగే టమాటా, అందులో కొన్ని మిర్చీస్ యాడ్ చేయండి. సో వాటిని గ్రైండ్ చేసిన తర్వాత ఇలా పేస్ట్ చేసేసుకొని ఇందులో వేసేసుకొని ఫ్రై చేయాలన్నమాట. సో అవి మొత్తం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత అందులో చికెన్ వేసేసుకోవాలి. చాలా సింపుల్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. కావాలంటే మీరు ఈ చికెన్ నేను చేసిన తర్వాత అమ్మ చేతి వంట యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చూడండి, సేమ్ ఇదే ప్రాసెస్లో చేస్తుంది తను. సో ఇప్పుడు మనము ఈ చికెన్ పీసెస్ అన్నీ ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి.
ఓకే, చికెన్ పీసెస్ అన్నీ వేసానండి. సో వీటన్నిటిని కలిపేసుకుంటున్నాను. మనకి చికెన్ ఒక ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిన తర్వాత మనము దమ్ పెట్టేసేసుకుంటే సరిపోతుందన్నమాట. చికెన్ అంటే ఈజీగానే ఉడుకుతుంది కాబట్టి సో చికెన్ బిర్యానీ అనేది త్వరగా అయిపోతుంది. సో కాసేపు అలా ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్ అలా క్యాప్ పెట్టేసుకోవాలి. ఇంకో బౌల్లో మనం వాటర్ తీసేసుకొని ఆ వాటర్లో ఒక స్పూన్ వచ్చేసి నెయ్యి యాడ్ చేసుకోవాలి. అలాగే మసాలాలు చెక్క, లవంగాలు, ఇలాచి, అలాగే ఆకు, సాజీరా, వీటన్నిటిని, పువ్వు, మీ దగ్గర ఉన్న స్పైసెస్ అన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. సో ఇందులో వేసు వేసుకున్న తర్వాత ఇందులో ఒక టూ మిర్చీస్ని కూడా కట్ చేసి వేసుకొని సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత మనము కొద్దిగా చికెన్ బిర్యానీ చాలా టేస్టీగా ఉండడానికి మనం వీటిలో కాజు కాజు అలాగే స్పైసెస్ ఇంకా ధనియాల పౌడర్ వీటినన్నిటిని మిక్సీ చేసుకొని ఇప్పుడు నేను ఈ రైస్లో వేసాను. ఇప్పుడు చూడండి రైస్ మరుగుతుంది. ఈ మరుగుతున్నప్పుడు మనము రైస్ అనేది ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. చాలా త్వరగా అయిపోతుంది. మనం రైస్ని హాఫ్ అన్ అవర్ ముందైనా నానబెట్టేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ ఇలా వేసుకోవచ్చు అన్నమాట. కాకపోతే మనకి సెవెంటీ ప సెవెంటీ ఫైవ్ పర్సెంట్ రైస్ మాత్రమే ఉడకాలి, మిగతా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనేది బిర్యానీతో అంటే చికెన్తో సహా ఉడకాలన్నమాట. సో చికెన్ అయితే మనకి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఉడికిందండి. సో ఇప్పుడు మనం ఇందులో రైస్ అనేది యాడ్ చేద్దాం. సో ఇలా మనం ఇప్పుడే మనము చికెన్ ఉడికిన తర్వాత కొద్దిగా టేస్ట్ చూసి మనకి సాల్ట్ అనేది సరిపోయిందా లేదా అనేది అప్పుడే అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు రైస్ అనేది ఈవెన్గా ఇలా స్ప్రెడ్ చేసుకుంటూ ఒక లేయర్ ఇందులో కొద్దిగా పుదీనా, కొత్తిమీర, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ అలా వేసుకోవచ్చు అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు అలా ఒక లేయర్లో. సో దానిపైన మళ్ళీ ఇంకొక లేయర్ అలా వేసేసుకోవచ్చు. ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీ ఉన్నప్పుడు మనకి అంతా మిక్స్ అవ్వాలి అంటే ఇలా వేసేసుకుంటే సరిపోతుంది. సో మేమైతే ఇలా చేసేసుకున్నామండి. సో ఇలా మనం ఎక్కువ మెంబర్స్కి కావాలని ఇలా చికెన్ బిర్యానీ మనం ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నాం అన్నమాట.
పైన కొంచెం కలర్ కూడా యాడ్ చేసాము. చాలా బాగా వచ్చిందండి టేస్ట్ మాత్రం. సో మీరు కూడా ట్రై చేయండి నచ్చితే. వీటిపైన ఒక బరువు పెట్టేస్తే మనం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఇలా రైస్ వేసాక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచితే మనకు బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. చాలా స్పైసీగా కూడా మనకి చాలా బాగుంటుందన్నమాట. మీకు మీకు స్పైసీగా కావాలనుకుంటే కొద్దిగా కారం అలాగే స్పైసెస్ ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. సో ఒకసారి చూడండి మనకి రైస్ అనేది ఎలా, ఓకేనా. సో బిర్యానీ అనేది అయిపోయిందండి. ఇక తినడమే ఆలస్యం. సో మా సంక్రాంతి సెలబ్రేషన్ అయితే ఇలా జరిగిపోయిందండి. మరి మీరు ఎలా జరుపుకున్నారు? సో మా వీడియో నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. ఇక ఇంత బిర్యానీ చేశాక ఇన్ని మనకి బౌల్ వాషింగ్ అనేది <laughs> తప్పకుండా ఉంటుంది. సో ఇంకా ఇంకా ఈవినింగ్ టైం అంటే నైట్ టైంలో మా విలేజ్కి దగ్గరలో ఉన్న ఒక ఫోటోషూట్ స్పాట్కి అయితే వెళ్ళాము. అక్కడ చాలా బాగా మనం వీడియో ఫొటోస్ తీసుకోవడానికి చాలా బాగా సెట్టింగ్స్ అనేవి ఉన్నాయండి, చాలా బాగున్నాయి. అందులో కొన్ని ఫొటోస్ అయితే షేర్ చేశాను. ఇంకా అందరికీ హ్యాపీ సంక్రాంతి అండి. Thank you for watching.